హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ విజ్జు కిరణ్. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి నుంచి దసరా నవరాత్రులు ప్రారంభం కదండి. అసలు దసరా నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారో చాలా మందికి తెలియదు. ఆ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. పూర్వకాలంలో మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాట. అతను మానవులు దేవతలు అనే తారతమ్యం లేకుండా వాళ్ళని చాలా విసిగిచ్చేవాట. తన చేష్టలతో వాళ్ళని చాలా విసిగించేవాట. చివరికి దేవతల్ని సైతం తన యొక్క చేష్టలతో చాలా ఇబ్బంది పెట్టేవాట. అయితే సృష్టికారకుడైన బ్రహ్మ, లయకారకుడైన శివుడిని కూడా చాలా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఇంకా మహిషాసురుడి యొక్క బాధ తట్టుకోలేక త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి తమ యొక్క శక్తిని మొత్తం దారపోసి పరాశక్తిని సృష్టించారట. పరాశక్తి రోజుకొక రూపంతో మహిషాసురుడికి, నాయనా నువ్వు మంచిగా మారాలి, నువ్వు మాకు పిల్లాడు లాంటి వాడివి, నువ్వు మంచితనంగా మారాలి, నువ్వు బాగుండాలి అని చెప్పినా సరే మహిషాసురుడు వినేవాడు కాదుట. మళ్ళీ ఇంకొక విషయం అండోయ్, మహిషాసురుడికి ఉన్న గొప్ప వరం ఏంటంటే మహిషాసురుడు చనిపోయిన తర్వాత తన శరీరంలో నుంచి ఒకే ఒక్క రక్తపు బొట్టు నేల మీద పడినా తను మళ్ళీ జన్మిస్తాడట. అంటే ఆ రక్తపు బొట్టులో నుంచి మళ్ళీ జన్మిస్తాడు, పునర్జన్మిస్తాడట మహిషాసురుడు. అంత గొప్ప వరాన్ని కలిగి ఉన్నట్ట. అయితే అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరి రూపాలన్నీ ఎత్తి మహిషాసురుడికి చాలా నచ్చజెప్పారట. అయినా సరే మహిషాసురుడు మారలేదుట. మారకపోగా అమ్మవారిని, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు నేను పెళ్లి చేసుకుంటే ఈ లోకాన్ని ఏలచ్చు అన్నట్ట. అప్పుడు కూడా అమ్మవారు, నువ్వు నా బిడ్డ లాంటి వాడివి, ఈ మాటను నేను చాలా తప్పుగా తీసుకోవాలి కానీ తీసుకోవట్లేదు, నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇప్పటికైనా మారమని ఇంకొక అవకాశం ఇచ్చిందిట. అయినా సరే మహిషాసురుడు మారలేదుట. అంతటితో అమ్మవారి కోపం వచ్చి మళ్ళీ మహిషాసురుడు చనిపోతే తన యొక్క రక్తపు బొట్టు నేల మీద పడితే ఎక్కడ పునర్జన్మిస్తాడో అని మహిషాసురుడి మెడ మీద ఒకే ఒక్కసారి నరికేసి తన యొక్క శిరస్సుని కుడి చేత్తో పట్టుకుని తన యొక్క నాలికని, అమ్మవారి యొక్క నాలికని భూమి దాకా పరిచారట. అంటే తన యొక్క రక్తపు బొట్టు నేల మీద పడకుండా తన మహిషాసురుడి మర్దిని యొక్క నాలికను భూమి దాకా పరిచారట. అలా మహిషాసురుణ్ణి అంతం చేసి మానవులకి దేవతలకి రక్షణ కల్పించారు ఆ అమ్మవారు. అయితే మహిషాసుర మర్దిని అనే పదానికి అర్థం ఏంటంటే మహిషాసురుణ్ణి అంతం చేసిన దేవత అని అర్థం.
దేవి నవరాత్రులు, నవరాత్రుల్ని మనం ఎందుకు జరుపుకుంటామండి? నవరాత్రుల ప్రతీక ఏంటి? చెడుని తొలగించి మంచిని మనం వైభవంగా జరుపుకుంటున్నాం, అంతే కదా. మహిషాసురుణ్ణి చంపిన దానికి, ఆ విజయానికి గుర్తుగా మనం ఈ 9 రాత్రులు ఆ అమ్మవారిని పూజిస్తాం. సో ఎలా అయితే మనం చెడుని రూపుమాపి మంచిని సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నామో, మనలో ఉన్న చెడును కూడా తొలగించి అలాగే మంచిని అందరికీ పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు.